రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీలపైన అలాగే ఈ స్మార్ట్ మీటర్ల మీద ఉద్యమించడం జరుగుతూ ఉంది. గతంలో గత ప్రభుత్వం ఉండేటప్పుడే ఈ పాలసీని అమలు చేసుకొచ్చింది. అయితే ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. లేకపోయినప్పుడు కూడా ఈ మీటర్లు పెడితే ఊరుకునేది లేదని చెప్పి చంద్రబాబు నాయుడు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేష్ కానివ్వండి, మీటర్లు పగలగొట్టే పరిస్థితి వచ్చింది. అంటే మేము వస్తే సచ్చినా పెట్టనివ్వము, వీటికి మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పినటువంటి నాయకులు ఈవేళ అధికారంకి వచ్చిన తర్వాత వెంటనే అదాని అంబానీకి అమ్ముడుపోయినట్టు కరెక్ట్గా వాళ్ళ అడుగుజాడలోనే మళ్ళీ వీళ్ళు కూడా నడుస్తున్నారు. ఆనాడు చెప్పుకోవాలంటే అతను ఇంకా వెనుకని చేశాడు, కొంత లాగినప్పుడు కూడా ఆపాడు. కానీ ఈ రోజు వచ్చి వీళ్ళు పీక మీద కత్తిలాగా పెట్టి ప్రజలతో ఆటలాడుతున్నారు. ఏదేమైనా మళ్ళీ బషీర్బాగ్ లాగా మళ్ళీ ఒక పెద్ద అయినటువంటి ఉద్యమం మళ్ళీ వస్తుంది. వామపక్షాలన్నీ కూడా ఈవేళ హెచ్చరికగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ కార్యక్రమం తీసుకొచ్చాం.